ఎన్.టి.ఆర్ జిల్లా సమాచార లేఖకు స్వాగతం. జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శన, మెగా జాబ్ మేళా, పొలం పిలుస్తుంది కార్యక్రమం మొదలైన జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. ఆరోగ్యం, ఆహ్లాదం, ఆపై పర్యావరణ పరిరక్షణకు సైక్లింగ్ చేయూతనిస్తుందని చిన్నారులు, యువత సైకిల్ సవారీని అలవాటుగా చేసుకుని శారీరక, మానసిక ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవడంతో పాటు కాలుష్య రహిత సమాజం నిర్మాణంలో భాగస్వాములు కావాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీషా అన్నారు. జాతీయ క్రీడా దినోత్సవ కార్యక్రమంలో భాగంగా అమరావతి రన్నర్స్ ఆధ్వర్యంలో Vijayawada లో pedal for fitness and unity ఇతివృత్తంతో నిర్వహించిన సైకిల్ రైడ్లో కలెక్టర్ లక్ష్మీషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చిన్నప్పటి నుంచి సైక్లింగ్ ను హాబీగా మార్చుకుని ముందుకెళ్లాలని, ఓ మంచి అలవాటు ఎన్నో విజయాలకు సోపానం అవుతుందని పేర్కొన్నారు. అందుకే అవగాహన పెంచుకుని సైక్లింగ్ ను అభిరుచిగా మార్చుకోవాలని కలెక్టర్ లక్ష్మీషా సూచించారు. క్వాంటమ్ వ్యాలీతో రాష్ట్రంతో పాటు దేశ ముఖ చిత్రమే మారబోతుందని, దీంతో యువతకు ఉజ్వల భవిష్యత్తు సొంతమవుతుందని vijayawada ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ కేశినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో Vijayawada లో మెగా జాబ్ మేళాను ఎంపీ కేశినేని శివనాథ్ కలెక్టర్ లక్ష్మీషాతో కలిసి ప్రారంభించారు. ఈ జాబ్ మేళాలో 30కి పైగా సంస్థలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ అవకాశాల కల్పనతో పాటు ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త కావాలనే ఉద్దేశంతో SCEE DAP ద్వారా పెద్ద ఎత్తున నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. సమగ్ర క్రీడా అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, క్రీడాకారుల భవిష్యత్తు, నైపుణ్య శిక్షణ అవకాశాలు ఇలా అన్నింటిలోనూ తగిన జాగ్రత్తలు తీసుకుని క్రీడలను ప్రోత్సహిస్తున్నట్టు ఏపీ శాప్ చైర్మన్ ఏ రవినాయుడు తెలిపారు. ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో క్రీడాకారులకు తొలి ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్పారు. Vijayawada లో ఆయన మాట్లాడుతూ ఇటీవల విశాఖపట్నంలో నేషనల్ స్పోర్ట్స్ డేను అత్యంత వైభవంగా నిర్వహించామని, అమరావతి ఛాంపియన్షిప్ కూడా మంచి స్పందన వచ్చినట్టు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం క్రీడలపై తీసుకొచ్చిన చట్టం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆయన దానిని స్వాగతిస్తున్నట్టు తెలిపారు. మహిళలకు భద్రతా కవచంలా శక్తి యాప్ ఉపయోగపడుతుందని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ డాక్టర్ రాయపాటి శైలజ పేర్కొన్నారు. Vijayawada లో మహిళల సంక్షేమం, భద్రత, రక్షణ సాధికారతపై అవగాహన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ మహిళల హక్కులు, భద్రతే మహిళా కమిషన్ లక్ష్యమని చెప్పారు. మహిళలు, బాలికలు శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. ఇటీవల సైబర్ నేరాలు అనే కొత్త ముప్పు పొంచి ఉందని, మహిళలు డిజిటల్ భద్రతపై చైతన్యం పెంచుకోవాలన్నారు. మహిళలు ప్రత్యేక రక్షణ కోసం 181 హెల్ప్ లైన్ ద్వారా తక్షణ సహాయం పొందాలన్నారు. అన్నదాతల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తుందని, రైతుల క్షేమం, సంక్షేమంతోనే వికసిత్ భారత్, స్వర్ణాంధ్ర సాకారం అవుతుందని, రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలను సద్వినియోగం చేసుకుని ఆర్థిక సాధికారతను సాధించాలని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా అన్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న పొలం పిలుస్తుంది కార్యక్రమం ఇబ్రహీంపట్నం మండలం గుట్టుపల్లిలో జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా కలెక్టర్ లక్ష్మీషా రైతు రవీంద్రనాథ్ ఠాగూర్ పొలంలో వరి నాట్లు వేసి రైతులు అన్ని విధాలుగా ఎదిగేందుకు మేమంతా వారి వెనుక ఉన్నామనే భరోసా కల్పించారు. ఇండియన్ హ్యాండ్మేడ్తో తయారైన చేనేత హస్తకళలకు ప్రపంచవ్యాప్తంగా మరింత గుర్తింపు తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని చేనేత హస్తకళల అభివృద్ధి గౌరవ సలహాదారు సుచిత్ర ఎల్లా తెలిపారు. Vijayawada లో జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శన 2025ను ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చేనేత హస్తకళల ఉత్పత్తులకు జాతీయ, అంతర్జాతీయ మార్కెట్ సౌకర్యం కల్పించేందుకు కృషి చేస్తామని తెలిపారు. వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ కింద మొత్తం 30 అవార్డులో మన చేనేతకు 10 అవార్డులు రావడం గర్వకారణమని పేర్కొన్నారు. జిల్లాల్లో యూరియా ఎరువులకు ఎక్కడా కొరత లేదని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీషా స్పష్టం చేశారు. తిరువూరు రెవెన్యూ డివిజన్లో విస్తృతంగా పర్యటించారు. పొలం పిలుస్తుంది కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రస్తుతం జిల్లాలో 4000 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందని వివరించారు. అపోహలను నమ్మొద్దని, ఏమైనా సందేహాలుంటే కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ కేంద్రానికి ఫోన్ చేసి సమాచారం తెలుసుకోవచ్చన్నారు. ఇప్పటి వరకు ఎన్.టి.ఆర్ జిల్లా సమాచార లేఖను విన్నారు. మరికొన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.